ఎలాంటి ఆచరణ వల్ల ఉపవాసం అనేది భంగం కాదో రద్దు కాదో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. నేను మీ సోదరుడు ఇమ్రాన్ అలీ. నేటి అంశం ఉపవాసం భంగపరచని విషయాలు. ఏ విషయాల వల్ల ఉపవాసం భంగం కాదో రద్దు కాదో ఆ విషయాలు మనం తెలుసుకుందాం. ఈ పూర్తి వీడియో చూడండి. ఈ వీడియోలో మీకు నేను తెలియజేస్తాను ఎలాంటి ఆచరణ వల్ల ఉపవాసం అనేది భంగం కాదో రద్దు కాదో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. మొదటిది, ఉపవాసం ఉన్నప్పుడు లాలాజలం మింగడం వల్ల ఉపవాసం అనేది భంగం కాదు. Sahih al Bukhari volume number three book of fasting chapter number twenty five. అతా వారు తెలియజేస్తున్నారు, ఎప్పుడైతే మనం ఉపవాసంలో ఉంటామో అలాంటి సమయంలో లాలాజలం మింగడం వల్ల ఉపవాసం అనేది భంగం కాదు. కాకపోతే ఏదైతే గొంతులోంచి ఛాతిలోంచి దగ్గు ద్వారా బలగం లేదా కఫం లేదా తెమడ అంటారు, ఇది వస్తే తప్పకుండా బయటకు ఊసేయాలి. కానీ లాలాజలం ఏదైతే ఉమ్ము ఉందో దాన్ని మింగడం వల్ల ఉపవాసం అనేది భంగం కాదు. రెండోది గార్గిలింగ్, అంటే నీళ్లను పుక్కలించడం ద్వారా లేదా కుల్లి చేయడం ద్వారా ఉపవాసం అనేది భంగం కాదు. Sahih al Bukhari volume number three book of fasting chapter number twenty five. ఎవరైతే ఉపవాస సమయంలో నీళ్లను పుక్కలించడం ద్వారా లేదా గార్గిలింగ్ ఏదైతే కుల్లి అంటారో అది చేయడం ద్వారా ఉపవాసం భంగం కాదు. కాకపోతే నీళ్ళు అనేది లోపల పోకుండా జాగ్రత్త వహించాలి. మూడోది, ఉపవాస సమయంలో ముక్కులోకి నీళ్లు పంపించి క్లీన్ చేసుకోవడం ద్వారా ఉపవాసం అనేది భంగం కాదు. Sunan Abu Dawud volume number three హదీస్ నెంబర్ టూ త్రీ డబల్ సిక్స్. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, మీరు ఉపవాసంలో ఉన్నప్పుడు నీళ్లను అతి ఎక్కువగా ముక్కులోకి పంపించకండి. అంటే నీళ్లు పంపించవచ్చు ఉపవాస సమయంలో, కానీ ఎక్కువగా పంపించకూడదు, ఎందుకంటే లోపలికి వెళ్ళే అవకాశం ఉంది. కొద్దిగా నీళ్లతో ముక్కు లోపల క్లీన్ చేసుకోవచ్చు, దీని ద్వారా ఉపవాసం భంగం కాదు. కానీ నీళ్ళు అనేది లోపలికి వెళ్లకుండా చాలా జాగ్రత్తగా చేయాలి. నాలుగోది, ఉపవాస సమయంలో మిస్వాక్ ఉపయోగించవచ్చు, అదేవిధంగా టూత్ పేస్ట్ కూడా ఉపయోగించవచ్చు. అంటే ఉపవాస సమయంలో పళ్ళను శుభ్రం చేయడం కోసం మిస్వాక్ ఉపయోగించవచ్చు, అదేవిధంగా టూత్ పేస్ట్ కూడా ఉపయోగించవచ్చు. Sahih al Bukhari volume number three book of fasting chapter number twenty five. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఉపవాసం ఉన్నప్పుడు మిస్వాక్ ఉపయోగించేవారు. దీన్ని బట్టి అర్థమవుతుంది మనం ఉపవాసం ఉన్నప్పుడు మిస్వాక్ అనేది ఉపయోగించవచ్చు, దీనివల్ల ఉపవాసం భంగం కాదు. టూత్ పేస్ట్ కూడా ఉపయోగించవచ్చు, కానీ ఆ టూత్ పేస్ట్ ఏదైతే క్రీమ్ ఉందో అది ఉందో లోపల పోకుండా జాగ్రత్త వహించాలి. లోపల పోకుండా బయట ఓన్లీ క్లీన్ చేసుకొని బయటకు ఊసేయవచ్చు, దీనివల్ల ఉపవాసం అనేది భంగం కాదు. ఐదోది వామిటింగ్, అంటే వాంతులు చేసుకోవడం, దీని ద్వారా ఉపవాసం అనేది భంగం కాదు. ఏదో తెలియకుండా పొరపాటున వామిటింగ్ అయిపోతే దీనివల్ల ఉపవాసం అనేది భంగం కాదు. కానీ తెలిసి కావాలని వామిటింగ్ చేసుకుంటే అప్పుడు ఉపవాసం అనేది భంగం అవుతుంది. Sunan Tirmizi volume number two హదీస్ నెంబర్ సెవెన్ టూ జీరో ఏడు వందల ఇరవై. అబూ హురైరా రజల్లా వారు ఉల్లేఖనం, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా తెలియజేశారు, ఎవరైతే తెలియకో పొరపాటున వామిటింగ్ చేసుకుంటే వారి యొక్క ఉపవాసం అనేది భంగం కాదు, వారు ఉపవాసాన్ని కొనసాగించాలి. తెలుసో తెలియకో పొరపాటున వామిటింగ్ అయిపోతే ఉపవాసం భంగం కాదు, కావాలని వాంతి చేసుకుంటే అప్పుడు ఉపవాసం అనేది భంగం అవుతుంది. ఆరు, ఉపవాస సమయంలో స్నానం చేయవచ్చు, దీని ద్వారా ఉపవాసం అనేది భంగం కాదు. Sunan Abu Dawud volume number three హదీస్ number two three six five. Abu Bakr వారి ఉల్లేఖనం, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఉపవాస సమయంలో తలపై నీళ్లు పోసుకునేవారు. అంటే వేడి కారణంగా లేదా దాహం కారణంగా తలపై నీళ్లు పోసుకునేవారు. కాబట్టి ఉపవాస సమయంలో స్నానం చేయవచ్చు. కాకపోతే స్నానం చేసేటప్పుడు నీళ్లు అనేది లోపలికి పోకుండా, అంటే శరీరం గొంతులోంచి లోపలికి పోకుండా చూసుకోవాలి, జాగ్రత్త వహించాలి. ఈ హదీస్ బట్టి మనకు అర్థమవుతుంది ఉపవాస సమయంలో మనం స్నానం కూడా చేయవచ్చు. ఏడోది, ఉపవాస సమయంలో భార్యకు కిస్ పెట్టినా, ముద్దు పెట్టినా లేక కౌగిలించుకున్న ఉపవాసం అనేది భంగం కాదు. Sunan Tirmidhi volume number three హదీస్ నెంబర్ పంతొమ్మిది వందల ఇరవై ఏడు. హజరత్ ఆయిషా రజియల్లా అన్హా వారి ఉల్లేఖనం, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఉపవాస సమయంలో తన భార్యలకు ముద్దు పెట్టేవారు, కౌగిలించుకునేవారు. అంతేకాకుండా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అందరికంటే ఎక్కువ కోరికలను అదుపులో ఉంచుకునేవారు. ఉలమాలు తెలియజేసే విషయం ఏంటంటే ఉపవాస సమయంలో భార్యతో ముద్దు కూడా పెట్టుకోవచ్చు, కౌగిలించుకోవచ్చు, కానీ కంట్రోల్లో ఉండాలి. ఎవరైతే కంట్రోల్లో ఉండలేరో, నిగ్రహించుకునే శక్తి ఉండదో అలాంటి వారు వాటికి దూరంగా ఉండే ప్రయత్నం చేయాలి. ఎవరికైతే కంట్రోలింగ్ కెపాసిటీ ఉంటుందో, కోరికలను అదుపులో ఉంచుకునే శక్తి ఉంటుందో అలాంటి వారు పెట్టుకోవచ్చు. మాకు లేదు, మేము చేయలేనప్పుడు దూరంగా ఉండడం చాలా మంచిది. ఎనిమిది, ఉపవాస సమయంలో ఒకవేళ నిద్రలో ఏదన్నా కల వచ్చి వీర్యస్ఖలనం జరిగితే దాని ద్వారా ఉపవాసం అనేది భంగం కాదు. Sunan Ibn Majah volume number three హదీస్ number two zero four one. ఈ హదీస్ ప్రకారం ఉలమాలు తెలియజేసే విషయం ఏంటంటే ఎవరికైతే నిద్రలో ఉన్నప్పుడు వీర్యస్ఖలనం జరుగుతుందో అలాంటి సమయంలో ఉపవాసం అనేది భంగం కాదు. వారు స్నానం చేసి నమాజులు చదువుకోవచ్చు, ఉపవాసాన్ని కూడా కొనసాగించాలి. తొమ్మిది, ఉపవాస సమయంలో ఆహారం యొక్క రుచి కూడా చూడవచ్చు, కాకపోతే లోపలికి గొంతు లోపలికి పోకుండా జాగ్రత్త వహించాలి. Sahih al Bukhari volume number three book of fasting chapter number twenty five. Ibn Abbas రజాల వారు తెలియజేస్తున్నారు, ఉపవాస సమయంలో ఉన్నప్పుడు ఆహారాన్ని రుచి చూడవచ్చు, ఇందులో ఎలాంటి అభ్యంతరం లేదు. కాకపోతే నాలుక మీద రుచి చూసి బయటకు ఊసేయాలి, లోపలికి పోకుండా జాగ్రత్త వహించాలి. కొంతమంది ఉలమాల ప్రకారం ఇలా చేయకపోవడం మంచిదన్నారు. మరి కొంతమంది ఉలమాలు ఏం తెలియజేశారంటే, చాలామందికి ఎక్కువ మోతాదులో వంట వండుతున్నాం, చాలామందికి వండుతున్నాం, అలాంటి సమయంలో ఒకవేళ టేస్ట్ చూడకపోతే మొత్తం ఆహారం నాశనం అయ్యే అవకాశం ఉంటుంది, కాబట్టి అలాంటి సమయంలో చూడడం మంచిదన్నారు. ఏదేమైనా ఒకవేళ వంట చేసేటప్పుడు రుచి చూస్తే అది బయటకు ఊసేయాలి, లోపలికి పోకుండా చాలా జాగ్రత్త వహించాలి. పదో విషయం, ఉపవాస సమయంలో కళ్ళకి సుర్మా పెట్టుకోవచ్చు, దీనివల్ల ఉపవాసం అనేది భంగం కాదు. Sahih Bukhari volume number three book of fasting chapter number twenty five పరిశీలిస్తే ఇక్కడ తెలియజేసిన విషయం ఏంటంటే ఉపవాస సమయంలో కళ్ళకి సుర్మా పెట్టుకోవచ్చు, దీనివల్ల ఉపవాసం అనేది భంగం కాదు. పదకొండోది, ఉపవాస సమయంలో కంట్లో అయినా చెవులో అయినా డ్రాప్స్ వేసుకోవచ్చు, ఐ డ్రాప్స్ అయినా ఇయర్ డ్రాప్స్ అయినా వేసుకోవచ్చు, దీనివల్ల ఉపవాసం అనేది భంగం కాదు. ఫతావా ఇస్లామియా రెండు బై నూట ఎనభై మూడు ఈ ఫత్వా ప్రకారం ఉపవాస సమయంలో ఎవరికైనా కళ్ళల్లో బాగాలేనప్పుడు, చెవులో బాగాలేనప్పుడు ఐ డ్రాప్స్ అయినా ఇయర్ డ్రాప్స్ అయినా వేసుకోవచ్చు. దీనివల్ల ఉపవాసం భంగం కాదు. పన్నెండు, ఉపవాస సమయంలో ముక్కులో కూడా నోస్ డ్రాప్స్ వేసుకోవచ్చు. దీనివల్ల ఉపవాసం భంగం కాదు. తౌజీవుల్ ఎహ్కా మిన్ బుల్గుల్ మరామ్ మూడు బై ఐదు వందల నాలుగు ప్రకారం నోస్ డ్రాప్స్ అంటే ముక్కులో బాగలేనప్పుడు నోస్ డ్రాప్స్ వేసుకోవచ్చు. ఉపవాస సమయంలో ముక్కులో డ్రాప్స్ వేసుకోవచ్చు. నాజల్ స్ప్రే కూడా అప్లై చేయొచ్చు. కాకపోతే గొంతులోకి పోకుండా చూడాలి. ఒకవేళ గొంతులోకి వెళ్ళిపోతే వెంటనే ఊసేయాలి. పదమూడు, ఉపవాస సమయంలో కటింగ్ చేసుకుంటే అంటే హెయిర్ కటింగ్ చేసుకుంటే ఉపవాసం అనేది భంగం కాదు. ఫతావా ఇస్లామియా రెండు బై నూట ఎనభై నాలుగు పరిశీలిస్తే ఉపవాస సమయంలో మనం కటింగ్ చేసుకోవచ్చు, హెయిర్ కటింగ్ చేసుకోవచ్చు. దీనివల్ల ఉపవాసం అనేది భంగం కాదు. అదేవిధంగా చంకలో అయినా నాభి కింద అయినా వెంట్రుకలు కూడా కట్ చేసుకోవచ్చు. దీనివల్ల ఉపవాసం భంగం కాదు. పద్నాలుగు, ఉపవాస సమయంలో గోర్లను కూడా కత్తిరించుకోవచ్చు. దీనివల్ల ఉపవాసం భంగం కాదు. Islam Q A dot info English question number పద్నాలుగు వేల ముప్పై దీని ప్రకారం ఉపవాస సమయంలో గోర్లను కత్తిరించుకోవచ్చు. దీని ద్వారా ఉపవాసం భంగం కాదు. పదిహేను, ఉపవాస సమయంలో హెయిర్కి ఆయిల్ కూడా పెట్టుకోవచ్చు, తలకి నూనె కూడా పెట్టుకోవచ్చు. దీనివల్ల ఉపవాసం భంగం కాదు. ఫతావా లజ్నా దాయిమా పది బై రెండు వందల యాభై మూడు ప్రకారం ఉపవాస సమయంలో హెయిర్కి అంటే తలకి నూనె పెట్టుకోవచ్చు. ఇందులో ఎలాంటి అభ్యంతరం లేదు. ఫతావా ఇస్లామియా రెండు బై నూట ఎనభై ప్రకారం ఉపవాస సమయంలో బాడీకి కూడా ఆయిల్ మసాజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఉపవాస సమయంలో బాడీకి క్రీమ్స్ కూడా పూసుకోవచ్చు. దీనివల్ల ఉపవాసం అనేది భంగం కాదు. ఫతావా ఇస్లామియా రెండు బై నూట ఎనభై ఒకటి ప్రకారం ఉపవాస సమయంలో పర్ఫ్యూమ్ యొక్క స్మెల్ కూడా చూడవచ్చు. దీని ద్వారా ఉపవాసం అనేది భంగం కాదు. కొంతమంది సువాసన అంటే అత్తర్ స్మెల్ చూస్తుంటారు, దీనివల్ల ఉపవాసం అనేది భంగం కాదు. అదేవిధంగా ఉపవాస సమయంలో బ్లడ్ టెస్ట్ కూడా ఇవ్వచ్చు. బ్లడ్ టెస్ట్ ద్వారా ఉపవాసం అనేది భంగం కాదు. ఎవరికైతే షుగర్ లెవెల్స్ చెక్ చేసుకోవడం కోసం వేరే వ్యాధులకు సంబంధించి బ్లడ్ టెస్ట్ కూడా ఇవ్వవచ్చు. అదేవిధంగా ఉపవాస సమయంలో ఫీవర్కి సంబంధించిన నొప్పులకు సంబంధించిన ఇంజెక్షన్ వేసుకోవచ్చు. ఇంజెక్షన్ వేసుకోవడం ద్వారా ఉపవాసం అనేది భంగం కాదు. కాకపోతే కండిషన్ ఏంటంటే బలాన్ని చేకూర్చేది, న్యూట్రిషన్ వాల్యూస్ కలిగిన ఇంజెక్షన్స్ వేసుకోకూడదు. ఏదైతే పెయిన్ కిల్లర్ ఉందో లేదా పారాసెటమాల్ ఫీవర్కి సంబంధించి ఇంజెక్షన్లు ఉన్నాయో అట్లాంటివి వేసుకోవచ్చు, ఐఎం ద్వారా అయినా ఐవి ద్వారా అయినా. కాకపోతే బలాన్ని చేకూర్చేది, న్యూట్రిషన్ వాల్యూ ఇట్లాంటి ఇంజెక్షన్లు వేసుకోకూడదు. అంటే శక్తినిచ్చే ఇంజెక్షన్లు మాత్రం వేసుకోకూడదు. అదేవిధంగా ఉపవాస సమయంలో స్కానింగ్ అయినా, టూడీ ఎకో అయినా, ఈసీజీ అయినా, కలర్ డాప్లర్ అయినా ఇట్లాంటి టెస్టులు చేయించుకోవచ్చు. దీని ద్వారా ఉపవాసం భంగం కాదు. కాకపోతే శక్తినిచ్చే వేటిని కూడా తీసుకోకూడదు. అదేవిధంగా ఉపవాస సమయంలో ఎవరికైనా తలనొప్పిగా ఉంటే జండు బామ్ కూడా పూసుకోవచ్చు. దీని ద్వారా ఉపవాసం భంగం కాదు. అదేవిధంగా ఉపవాస సమయంలో ఎవరికైనా దెబ్బ తగిలి రక్తం కారినా, రక్తం బయటకు వచ్చినా ఉపవాసం అనేది భంగం కాదు. అదేవిధంగా ఉపవాస సమయంలో తేపులు వచ్చినా ఉపవాసం అనేది భంగం కాదు. కాకపోతే అతి ఎక్కువగా దీన్ని మెతుకులు బయటకు వచ్చే విధంగా చేయకూడదు. పొరపాటు తేపులు వస్తే ఉపవాసం అనేది భంగం కాదు. ఒకవేళ అతిగా తిని తేపుల వల్ల మెతుకులు బయటకు వస్తే అవి ఊసేయాలి, మింగకూడదు. అదేవిధంగా ఉపవాస సమయంలో ఎవరైతే షుగర్ పేషెంట్లు ఉంటారో వారు ఇన్సులిన్ తీసుకోవచ్చు, దీని ద్వారా ఉపవాసం భంగం కాదు. కాకపోతే కండిషన్ ఏంటంటే బలాన్ని ఇచ్చేటివి, శక్తిని ఇచ్చేటివి ఏవి కూడా తీసుకోకూడదు. అదేవిధంగా ఉపవాస సమయంలో ఎవరికైతే బీపీ ఉంటుందో, బ్లడ్ ప్రెషర్ ఉంటుందో అలాంటి వారు మెడిసిన్ తీసుకోవచ్చు. కాకపోతే ట్యాబ్లెట్స్ రూపంలో గొంతులోకి తీసుకోకూడదు. ఈ ఐవి ద్వారా అయినా ఐఎం ద్వారా అయినా ఇంజెక్షన్ వేసుకోవచ్చు. కాకపోతే కండిషన్ ఏంటంటే బలాన్ని ఇచ్చేటివి, శక్తిని ఇచ్చే ఏవి కూడా తీసుకోకూడదు. ఎందుకంటే ఒకవేళ గొంతు ద్వారా మింగితే ఆ ట్యాబ్లెట్ వేసుకునేటప్పుడు మనం నీళ్ళు తాగాల్సి వస్తుంది, అప్పుడు ఉపవాసం అనేది భంగం అయిపోద్ది. కానీ ఐవి ద్వారా అయినా ఐఎం ద్వారా అయినా అంటే ఇంట్రా వీనస్ ద్వారా అయినా ఇంట్రా మస్కులర్ ద్వారా అయినా మెడిసిన్ అనేది తీసుకోవచ్చు బీపీ ఉంటే. దేనికి కూడా కండిషన్ ఏంటంటే శక్తినిచ్చేది, బలాన్ని ఇచ్చేటివి అవి మన శరీరంలోకి పోకూడదు. అదేవిధంగా ఉపవాసం ఉన్న సమయంలో గోరింటా కూడా పెట్టుకోవచ్చు, దీని ద్వారా ఉపవాసం భంగం కాదు. అదేవిధంగా ఉపవాసం ఉన్న సమయంలో డెంటిస్ట్ వద్ద పన్ను కూడా పీకించుకోవచ్చు, దీని ద్వారా కూడా ఉపవాసం భంగం కాదు. ఎవరైతే అస్తమా పేషెంట్లు ఉన్నారో వాళ్ళు ఇన్హేలర్స్ కూడా వాడవచ్చు. ఇన్హేలర్స్ అనేవి సాధారణంగా మూడు రకాలుగా ఉంటాయి. ఒకటి గ్యాస్ ఫామ్లో ఉంటుంది, రెండోది ట్యాబ్లెట్స్ ఫామ్లో ఉంటుంది, అది పగిలి పౌడర్ రూపంలో వెళ్తుంది, మూడోది నెబులైజేషన్. ఇన్హేలర్ అనేది గ్యాస్ రూపంలో తీసుకోవచ్చు, పౌడర్ రూపంలో అయినా నెబులైజేషన్ రూపంలో అనేది తీసుకోకూడదు, ఓన్లీ గ్యాస్ ఫామ్లో తీసుకోవచ్చు. పర్ఫ్యూమ్ అంటే అత్తరు కూడా పూసుకోవచ్చు, దీని ద్వారా ఉపవాసం భంగం కాదు. వీటికి సంబంధించి మీకు మరిన్ని వివరాలు తెలియాలంటే ఇస్లాం క్యూఏ డాట్ ఇన్ఫోలో మీరు చూడవచ్చు. ఈ ఇస్లాం క్యూఏ డాట్ ఇన్ఫో అనేది సౌదీ అరేబియాకు సంబంధించిన ఒక వెబ్సైట్. ఈ ఇస్లాం క్యూఏ డాట్ ఇన్ఫో అనే వెబ్సైట్లో పెద్ద పెద్ద ఉలమాలు అనేక ప్రశ్నలకు సంబంధించి ఆన్సర్లు ఇస్తుంటారు, ఫత్వాలు ఇస్తుంటారు. చాలా టాప్ లెవెల్ ఉలమాలు ఇందులో ఉన్నారు. ఈ ఇస్లాం క్యూఏ డాట్ ఇన్ఫో అనే వెబ్సైట్ని సాలే అల్ మునజ్ అనే వ్యక్తి నడుపుతున్నాడు. ఇది చాలా అథెంటిక్ వెబ్సైట్. మీకు మరిన్ని విషయాలు చాలా స్పష్టంగా తెలుసుకోవాలంటే మీరు ఈ వెబ్సైట్ని సందర్శించవచ్చు. నేను ఇప్పటివరకు ఏదైతే తెలియజేశానో ఇవన్నీ ఉలమాలు తెలియజేసిన ఫత్వాల ద్వారా, హదీసుల ద్వారా తెలియజేశాను. ఒకవేళ ఏదైనా పొరపాటు జరుగుంటే అల్లా మనందరినీ క్షమించుకాక. చివరిగా నేను అల్లాతో దువా చేస్తున్నాను, అల్లా మనందరికీ ఖురాన్ మరియు సహీ హదీసుల వెలుగులో జీవితాన్ని గడిపే సద్బుద్ధిని ప్రసాదించుకాక. ఆమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.